Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
సైనికుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా లీగల్ ఎయిడ్ క్లినిక్ను ఏర్పాటు చేసినట్లు ప్రకాశం జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఏ భారతి తెలిపారు. మంగళవారం ఒంగోలులోని జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి కార్యాలయంలో ఆమె ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ను ప్రారంభించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు ఈ క్లినిక్ను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. సైనిక సిబ్బంది, మాజీ సైనికులు తమ సమస్యలను లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా న్యాయపరంగా పరిష్కరించుకోవచ్చని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి షేక్ ఇబ్రహీం షరీఫ్ మాట్లాడుతూ, క్లినిక్లో ఒక లీగల్ వాలంటీర్ నిరంతరం అందుబాటులో ఉంటారని, సైనికులు తమ సమస్యలను క్లినిక్ దృష్టికి తీసుకువస్తే తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి ఎం పద్మజ, మాజీ సైనికులు పాల్గొన్నారు.
పిలిచారు.
ఒరిస్సా వీర్ పరివార్ సహాయత యోజన.
మేడం, ఇక్కడ టెన్ థౌసండ్ ఉన్నారు ఈ ప్రకాశం జిల్లా. ఆ విడో సార్ టూ థౌసండ్
ఇది ఇక్కడ మనం లక్ష్మి గారు ఉంటారు.
పెండ్యాల శ్రీనివాసరావు.
అంటే వీక్లీయా మనకి డైలీ ఉంటుందా ఇక్కడ లీగల్ ఎయిడ్ స్పీచ్ న్యాయ సేవల గురించి? పారా లీగల్ క్లినిక్
పంజాబ్.
మినీ పంజాబ్
నిజమే.
ఏం సర్వీసెస్ అండి ఎక్కువ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి?
మెయిన్ అదే మేడం, పేరు మార్చ మార్చేటప్పుడు వాళ్ళకి అక్కడ పెన్షన్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు
ఇచ్చారనుకోండి మాకు, దాన్ని బేస్ చేసుకుని మా అఫిడవిట్స్, మా మ్యాజిస్ట్రేట్స్ అఫిడవిట్స్, మేము మా న్యాయ సలహాలకి వాళ్ళన్నీ వీళ్ళకి ఇచ్చారనుకోండి, వీళ్ళు
అడ్రస్ ఎక్కడో తెలిస్తే వాళ్ళ ఆఫీసర్ని కూడా అప్రోచ్ అవ్వచ్చు మేడం. మీరు పర్సనల్ గా లెటర్ పెడితే వాళ్ళ ఆఫీసర్స్ కూడా దాన్ని చేస్తారు. కానీ కొంతమంది ఎడ్యుకేషన్ ఉండరు మేడం.
అమ్మాయి చీరాల అమ్మాయి అక్కడ పెట్టుకుంది, అక్కడ పెట్టుకుంటే వాళ్ళే ఇచ్చారు పెన్షన్ కూడా, అమ్మాయికి మెయింటెనెన్స్ కూడా అక్కడి నుంచి గ్రాండ్ అయింది.
అవును మేడం, వాళ్ళ వాళ్ళ ఆఫీసర్స్ దృష్టికి.
అవును.
ఉన్నప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలో లీగల్ ఎయిడ్ క్లినిక్ని గౌరవనీయులైన ప్రధాన జిల్లా జడ్జి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇందులో ఒక లీగల్ ఎయిడ్ కౌన్సిల్ని మరియు పారాలీగల్ వాలంటీర్ని నియమించడం జరిగింది. వీరు ఇక్కడికి వచ్చే మాజీ సైనిక ఉద్యోగులు వారి యొక్క లీగల్ సమస్యల్ని వారి ద్వారా పరిష్కరించుకోవడానికి కృషి చేయవచ్చు. ఇక్కడికి వచ్చిన మాజీ సైనిక ఉద్యోగులు వారి యొక్క సమస్యల్ని రాతపూర్వకంగా కనుక అందజేసినట్లయితే వాటిని మేము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి సహకారంతో, మాకున్న న్యాయవాదుల సహకారంతో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. కావున నేను ఈరోజు ఈ సందర్భంగా మాజీ సైనిక ఉద్యోగులు అందరికీ, ప్రకాశం జిల్లాలో ఉన్న వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ యొక్క క్లినిక్ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.